మా ఇంట్లో సండే స్పెషల్ అయితే muttonbiriyani చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండింది. అది కూడా కుక్కర్లో ఈజీగా చేశాను.
ఒక్కసారిగా మనం బిర్యానీ చేయడం
నేర్చుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు బిర్యానీ వండుకొని తినొచ్చు అనమాట. నాకు కూడా ఇంతకుముందు వచ్చేది కాదు, నేను కూడా రీసెంట్గానే నేర్చుకున్నాను. మటన్ ముక్క సాఫ్ట్గా ఉడికి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను ఈ బిర్యానీని ఎలా చేశాను అన్నది ఈ వీడియోలో చెప్తా. ఎప్పుడు చికెన్ బిర్యానీ అనే కాకుండా మటన్ బిర్యానీని కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
హాయ్ అండి, ఈరోజు ఈ మటన్తో అయితే నేను బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. బిర్యానీ అంటే దమ్ బిర్యానీ అయితే ఏం లేదు, నార్మల్గా కుక్కర్లో అయితే బిర్యానీ చేసేద్దాం అనుకుంటున్నాను. నేను ఈ బిర్యానీని ఎలా చేస్తాను అన్నది వీడియోలో చూపిస్తా. బయట అయితే వాతావరణము చల్లగా ఉంది, కూల్ కూల్ వాతావరణానికి వేడివేడిగా బిర్యానీ తినాలనిపిస్తుంది, అందుకే వండుతున్నాను అనమాట.
ఇదైతే కేజీ మటన్ అనమాట. ఇప్పుడు ఈ ముక్కలను అయితే నీట్గా వాష్ చేసేద్దాం. ఇప్పుడు ఈ ముక్కలలోకి కొంచెం పసుపు వేసి అయితే నీట్గా వాష్ చేసేద్దాము. పసుపు వేయడం వల్ల ముక్క అనేది నీసువాసన రాదనమాట.
ఇప్పుడు ఈ మటన్ని పసుపు వేసి నీట్గా కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు బిర్యానీ కోసం అయితే మటన్ ముక్కల్ని మ్యాగ్నేట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే సాల్ట్ వేస్తున్నా, కారం కారంని మీరు స్పైస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేను పచ్చిమిర్చి వేస్తాను కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేస్తున్నా. ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేస్తున్నా, పసుపు, ఇదైతే గరం మసాలా, మటన్ మసాలా కూడా వేసేద్దాం. ఈ చిన్న కప్పుతోటి అయితే ఒక కప్పు వరకు పెరుగు కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ ముక్కలకి మసాలా బాగా కలిసేటట్లయితే కలిపేద్దాం. దీంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దాం. కొన్ని పుదీనాకులు కూడా వేస్తున్నా. ఇప్పుడు దీన్ని బాగా మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. అంతే, ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్లు కలిపేసుకుంటే సరిపోతుందనమాట.
బిర్యానీ చేసుకోవడానికి మటన్ ముక్కల్ని మ్యాగ్నేట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఈ బౌల్ని అయితే హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటున్నా. టైం ఉంటే వన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు నాకు టైం లేదు కాబట్టి నేను హాఫ్ అన్ అవర్ మాత్రమే ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నా.
ఇప్పుడు కుక్కర్లోకి అయితే ఒక ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేసేద్దాం.
ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేస్తున్నా. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన బిర్యానీ దినుసు అంతా వేసి ఫ్రై చేసేద్దాం. పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేద్దాం. ఇప్పుడు వీటిని అయితే మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అయితే లైట్గా ఫ్రై అయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలను కూడా వేసేద్దాం. టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం వరకు ఆనియన్ టమోటా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఈ బౌల్ని పక్కన పెట్టి అయితే హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్లో మసాలా మొత్తం వేయించేసాం కదా, ఇప్పుడు ఈ ముక్కల్ని వేసుకొని వేయించేద్దాం. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కలిపెట్టుకున్న మటన్ ముక్కల్ని అయితే వేసేద్దాం. ఇప్పుడు ఈ మటన్ ముక్కల్ని బాగా కలిసేటట్లయితే కలిపేసుకోవాలి.
మటన్ ముక్కల్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆవిరేమి బయట పోకుండా మూత పెట్టేసుకొని ముక్కల నుంచి వాటర్ రిలీజ్ అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోవాలి.
మటన్ ముక్కలు అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేద్దాం. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మటన్లోకి వాటర్ వేసాం కదా, మటను ఈ వాటర్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలి. మటన్ ముక్క ఈ మాత్రం వరకు ఉడికితే సరిపోతుంది. నేనైతే ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఒక గ్లాస్కి అయితే రెండు గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నాను. మొత్తం అయితే నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ ముక్క వరకు నిమ్మరసం పిండేద్దాం. దీన్ని అయితే మొత్తం కలిసేటట్లయితే కలిపేద్దాం. ఇప్పుడు వాటర్ వేసేసి మొత్తం మిక్స్ చేసేసాం కదా, మూత పెట్టేసుకొని నీళ్లు మరిగేంత వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలి.
ఎసురైతే ఉడికిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేద్దాం. కొన్ని కొత్తిమీర ఆకులు కూడా వేసేద్దాం. కొంచెం పుదీనా కూడా వేసేద్దాం. ఇప్పుడు ఈ బియ్యం మొత్తం కలిసేటట్లయితే కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని రెండు మూడు విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత అయితే కుక్కర్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అంతే, బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్లే. muttonbiriyani రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో అన్నది చూద్దాము. ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది. ముక్కతో పాటు రైస్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇదిగోండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్లే. బియ్యం అయితే పొడి పొడిగా బాగా ఉడికిందనమాట. ఇప్పుడు ఈ బిర్యానీని ప్లేట్లో వేసుకొని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది. బిర్యానీతో పాటు ఆనియన్ కూడా. ఇప్పుడు ఈ బిర్యానీని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది. బిర్యానీ టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. muttonbiriyani ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.